ఐదో రోజు ఆయనొచ్చి చూసేసరికి.
ఈశ్వరి, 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 ఈశ్వరి.
ఆ తర్వాత దాన్ని పూడ్చిపెట్టిన అడవిలోనే ఆత్మగా తిరుగుతోందని ఊళ్ళో కొంతమంది గుసగుసలాడుకున్నారు. ఒకరోజు.
పెందలాడే బయలుదేరమంటే మాట విన్నావు. అడవిలో వెళ్తున్నావన్న భయం కన్నా ఈ చప్పుడుకే ఎక్కువ భయం వేస్తుంది.
ఇలా శబ్దం చేస్తూ రావడం వల్లే అడవి మృగాలు భయపడి పారిపోతున్నాయి.
ఈ అడవిలో రాణి దెయ్యంగా తిరుగుతుందని అందరూ అంటున్నారు విశాలమ్మ.
అడ్డమైన వాగుళ్ళు విని నువ్వు వాక్కు, నోరు మూసుకునిరా.
అయ్యో, నేను చెప్పేదంతా నిజమే. అకాల మరణం, తలకి దెబ్బ తగిలి చనిపోయారంట. జమీందారే చంపేశారట.
అలాంటిదేమీ లేదే. ఇష్టపడి చేసుకున్నవాడు ఎందుకు చంపుతాడు? అది దురదృష్టవంతురాలు, దానికి రాసిపెట్టింది అంతే, అల్పాయుష్తో పోయింది. నా దగ్గర నోరు పారేసుకున్నట్టు anthapuram గురించి ఇంకెవరి దగ్గర తప్పుగా మాట్లాడుకు. ఒసే విజయా, విజయా, ఒసే విజయా, ఎక్కడికి పోయి చచ్చావే? ఒసే విజయా, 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 ఎవరది?
ఏం చూసి భయపడ్డావు విశాలమ్మ? దీని సంగతి ఏం లేదు, వచ్చి నా బిడ్డని చూడు, ఎంత అందంగా ఉందో. రా, వచ్చి చూడు విశాలమ్మ. నా కూతుర్ని చూడు, అచ్చం నాలాగే ఉంది కదా. అబ్బ చూడు.
కూతురు లేదే.
ఎలా ఉంటుంది? నువ్వే చంపేశావు కదా.
లేదు, నేను చంపలేదు. వాళ్ళు అన్నారని అలా చేశాను.
వాళ్ళన్నారు సరే, కానీ చంపింది నువ్వేగా.
ఈశ్వరి ఆత్మే ఆ మంత్రసారిని చంపేసిందని అందరూ అనుకున్నారు. అప్పుడు నేనది నమ్మలేదు. కానీ ఒకరోజు ఉదయం నేనే దాన్ని నా కళ్ళారా చూశాను. anthapuram వరకు వచ్చిన దానికి నా ప్రాణాలు తీయడానికి ఎంతోసేపు పట్టదని భయపడి స్వామీజీతో విషయం చెప్పాను.
ఎంత పని చేసావురా? ప్రేతాన్ని అటు ఇటు కాకుండా లేపావు కదరా. రేపేదైనా జరగడం జరిగితే పూజా కుటుంబమే కారణమని దుమ్మెత్తి పోస్తారా. రేయ్, నిన్ను కొట్టి చంపేస్తారా.
స్వామి స్వామి ఆపండి, ఆపండి, కొంచెం ఓపిక పట్టండి, వీణ్ణి వదిలేయండి. దాన్నేం చేద్దామో చెప్పండి. మనం వేస్ట్ చేసే ఒక్కో నిమిషము భయం వేస్తోంది.
అది మన వశం కావాలంటే దాన్ని ఇక్కడికి రప్పించాలి. అందుకు ఒకే ఒక్క దారి.
నేను తను కలవడానికి వేరే దారి కనిపించలేదు నాన్న.
ఏదో కోపంలో కొట్టాను నాన్న. నువ్వు తనని ఎంతగా ఇష్టపడుతున్నావో నేను అర్థం చేసుకోగలను. జమీందారు గారికి సంబంధించి తను చనిపోయింది. తను తిరిగొచ్చి నీతో కలిస్తే ఎవరాపుతారు? నీ ఇష్టప్రకారం ఎక్కడికైనా వెళ్లి జీవించు. కానీ ఇప్పుడు తను మనిషిగాను కాకుండా శవంగాను కాకుండా ఉగ్రంగా తిరుగుతోంది. అందుకే పద్ధతి ప్రకారం ప్రాణప్రతిష్ఠ చేస్తేనే నువ్వు అనుకున్నట్టుగా సంతోషంగా జీవించగలవు.
నువ్వు చెప్పేది నిజమా?
ఆ నువ్వు భయమేసి మధ్యలో వదిలేశావు. నిన్నే వెతుకుతూ అడవుల ముడ తిరుగుతోంది. నువ్వు పిలిస్తేనే వస్తుంది.
ఈశ్వరి, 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 ఈశ్వరి!
సూరి, పట్టుకో.
జయ జయ శంకరి అభయ జయ జయ శంకరి అభయ భయంకరి. చుట్టూ చీర,
సూరి, బాగా చుట్టూ ఎత్తుకో.
ఈ కాగడ పట్టుకోండి.
గాలి జాగ్రత్త,
ఎత్తుకురండి దీన్ని.
ఆగండి నాన్న, నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నారు?
మెల్లగా.
అయ్యా ఆగండి అయ్యా, తనని నాకు అప్పగించండి. నేను మిమ్మల్ని నమ్మే కదా వచ్చాను.
ఏయ్, నువ్వేం చేస్తావు ఇక్కడ? కారు దగ్గరికి వెళ్ళు.
అయ్యా అయ్యా నాన్న, తనని నన్ను కలుపుతానని చెప్పారు కదా నాన్న.
రేయ్, అసలే నువ్వు సగం పిచ్చోడివి, దాని మైకంలో పడి పూర్తి పిచ్చోడు అయ్యావా?
నాకు తను కావాలి,
రేయ్, చచ్చిన దాంతో జతకలవడం మహాపాపం.
నన్ను వదలు నాన్న.
నువ్వు ఇక్కడే ఉండు. సగం ప్రాణం పోసిన ప్రేతాత్మని ఎవరూ అంతం చేయలేరు. దానంతటా అదే అంతం కావాలి. దానికి రెండు మహాదశాబ్దాలు పడుతుంది. అంతవరకు దీన్ని అమ్మవారి శక్తి మాత్రమే బంధించి కట్టడి చేయగలదు. ప్రస్తుతానికి అమ్మవారి చీరతో దీనిని బంధించగలిగాం. కానీ ఎక్కువసేపు దీన్ని ఇలా ఉంచలేము. అందుకనే గర్భగుడి వెనకున్న రహస్య గదిలో దీనిని బంధిస్తాను. ఓం నమఃశివాయ.
ఏమండి, నన్ను వదిలేయండి.
రే మణి, పెద్ద పూజారి గారు అక్కడ లోపల ఉన్నారు. అయ్యా అయ్యా అయ్యా, మీరు దయడం వల్ల మీ అబ్బాయి కొమ్మ గుచ్చుకుని చచ్చిపోయాడయ్యా.
నువ్వేమంటున్నావురా? అయ్యయ్యో,
రండి.
పెంచుకున్న నా చేత్తోనే నేను చంపుకున్నాను కదరా. నేనేం పాపం చేశాను, ఏం పాపం చేశాను? ఆ దేవుడి సన్నిధిలో నేను చేసిన పాపానికి నా చేత్తోనే నా బిడ్డ ప్రాణాలను తీసేలా చేశాడు.
మీ కొడుకు చావుకి కారణం మీరు కాదు.